Welcome to VRM media. నేను స్వరూప. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఏరుగట్ల, రామచంద్రపురం గ్రామాలలో నిరుపేదలైన ప్రజలకు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఇందిరమ్మ గృహాలు రావడం సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ దయతో, షేకు కరీముల్లా కృషితో మా జీవితాలు మారాయంటున్న గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో వణుకూరి భద్రారెడ్డి, కిన్నెర గురవయ్య, జక్కుల లింగేశ్వరరావు, గండి లక్ష్మయ్య మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు. VRM న్యూస్ ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్.
నమస్కారం అండి. నా పేరు కరీముల్లా, మాజీ సర్పంచ్ని. మాది పెనుబల్లి మండలం రామచంద్రాపురం గ్రామం. ఇక్కడ దాదాపు గత 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ పేద ప్రజలు ఎంతోమంది తిన్నగా ఉండటానికి సరైన నివాస స్థలం లేక, ఈ గూడు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు. అటువంటి తరుణంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మా ఈ ఏరుగట్ల, రామచంద్రాపురం రెండు గ్రామాలు కలిపి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, డాక్టర్ దయానంద్ గారి ఆధ్వర్యంలో దాదాపు 48 ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగిందండి. చిన్న గ్రామాలైనా సరే మా గ్రామాల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి మాకు అధికంగా ఇల్లు మంజూరు చేసి ఈ మా గ్రామాన్ని మోడల్ విలేజ్గా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఈరోజు ఎంతోమంది పేదలు ఈ కార్యక్రమం మొదలుపెట్టాక ఇక్కడ జరుగుతున్న ఈ ఇల్లు ఇవన్నీ కూడా ఇట్లా దాదాపు బేస్మెంట్ లెవెల్ వస్తే మూడో రోజే బిల్లు పడిపోవటం, మళ్ళీ స్లాబ్ లెవెల్ వస్తే మూడో రోజు, దాదాపు ఇక్కడ స్లాబ్ అయిన ఇల్లు కూడా 9 ఉన్నాయి. వాటికి కూడా 2 లక్షల రూపాయల చొప్పున స్లాబ్ బిల్లులు కూడా పట్టడం జరిగింది. ఇంత శరవేగంగా ఈ బిల్లులు మంజూరు కావటం కానివ్వండి, ఇల్లు మంజూరు కావటం కానివ్వండి, ఈ ప్రభుత్వంలో జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ సందర్భంగా ఈ రెండు గ్రామాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తున్నందుకు మా ఎమ్మెల్యే రాగమయి మేడం గారికి, దయానంద్ గారికి, మా రేవంత్ రెడ్డి గారికి, మిగతా మా జిల్లా మంత్రులందరికీ ఈ గ్రామ ప్రజలందరి తరపున, ఈ రెండు గ్రామాల ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. మాది రామచంద్రాపురం. ఎమ్మెల్యే గారు ఇదివరకు సండ్రా ఏరయ్య గారు ఉండేవాళ్ళు. మేము చాలా సార్లు రోడ్లు కావాలా, ఇండ్లు కావాలని మొత్తుకున్నా కానీ అసలు ఒక పని కూడా చేయలేదు. డాక్టర్ గారు దయానంద్ గారు గెలిచిన తర్వాత కాలనీలు కావాలి సార్ అని కోరుకున్నాం. ఏమంటే మీకు ఇండ్లు వస్తాయని చెప్పారు. అది అట్టుండే మా గుడిసెలు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, కాలనీలు వచ్చినాయి, స్లాబులు కూడా పోతున్నారు. సీసీ రోడ్లు కూడా సార్ వచ్చిన రావడం ఎమ్మటే మా కాలనీ మొత్తం ఏ క్లాసు రోడ్లు పోశారు, ఇల్లు కూడా ఇచ్చారు. ఇల్లు కూడా శుభ్రంగా కట్టుకుంటున్నాం.
కరీముల్లా గారి దయ వల్ల, కరీముల్లా గారు మా పక్కన ఉండటం వల్లనే దయానంద్ గారితో చెప్పి ఈ పనులు చేయిస్తున్నారు. కరీముల్లా గారికి, దయానంద్ గారికి, రాగమయి గారికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు భద్రారెడ్డి, ఏరుగట్ల గ్రామం కాపస్తుని. ఇక్కడ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మట్టా రాగమయి గారి దయాదాక్షంతో, అటు కరిమల వారి దయాదాక్షంతో ఈ రెండు ఊళ్ళు కూడా అభివృద్ధి చెందడంలో మొదటి స్థానంలో ఉన్నాం పెనుబల్లి మండలంలో. మేము రాబోయే కాలం స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా జయభేరి మోగి పెనుబల్లి మండలంలో 100కు 100% పెనుబల్లి మండలంలో స్థానిక సంస్థలు గెలిపించి రేవంత్ రెడ్డి గారికి, అటు మట్టా దయానంద గారికి, ఇటు ఉన్న ముగ్గురు మంత్రులకు కూడా కానుకగా ఇస్తామని శబ్దం చేస్తున్నాం మేము.
మాది రామచంద్రాపురం. 10 సంవత్సరాల నుంచి మేము పూరి గుడిసెలోనే ఉంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే మాకు ఇల్లులు వచ్చినాయి. ఆ ఇల్లు వచ్చాకే మేము కట్టుకున్నాం. ఇంట్లోనే 10 సంవత్సరాలు తడుచుకుంటున్నాం. ఇప్పుడు మా ప్రెసిడెంట్ వల్ల, కరీముల్లా వల్ల ఇల్లు వచ్చినాయి. మా ఎమ్మెల్యే ద్వారాగా ఇల్లు ఇచ్చారు. ఈ కాంగ్రెస్ గెలిచాక, మా కరీముల్లా గారు వచ్చాక మాకు ఇల్లులు వచ్చినాయి. ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి అన్నయ్య ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి, కరీముల్లా గారికి ధన్యవాదాలు.